మొగుడి వాటాం చూరా చూసి అప్పటికే బెంగటిల్లిపోయింది. అతని భార్య హోరున ఏడ్చి ఉపచర్య చేసి దాహమిచ్చి పడుకోబెట్టి విసురుతూ చెడామెడా తిట్టి తనని ఇలా రాసి రంపాన పెడుతుంది. కథా విషయం ఏదైనా కథనంలో రమణది ప్రత్యేక ధోరణి. రమణ మార్కు సంభాషణ తడుక్కుమంటూ ఉంటా. అనగనగా మీకు తెలియని ఊళ్ళో అని ప్రారంభించడం రమణ ప్రత్యేకత. పోలికలు చెప్పడంలో, కవి సమయాలు ప్రయోగించడంలో రమణ నిత్య జీవితం నుంచే తీసుకుంటారు. చంటి పిల్లలకి పొరుగింటావిడ అప్పగించి సినిమాకెడుతున్న తొలిచూలు బాలింతరాలిలాగా తిరిగి తిరిగి టైగర్ వంక చూస్తూ సింగారం బరువెక్కిన గుండెల బండి వైపుకెట్ట. చాలీ చాల జీతంతో యాతన పడే గుమాస్తా పాలిటి 1వ తారీఖు వచ్చినంత ఆలస్యంగా తెల్లవారింది దీక్షితుడు. టైగర్ పెంకితనానికి, అది చేసిన అఘాయిత్యపు పనులకి జనులు పడ్డ కంగారు, దీక్షితులు పడిన యాతనకి మనకి నవ్వొచ్చినా చివరికి టైగర్ మరణం, దానికి బాధ్యుడని దీక్షితుల మీద శృంగారం వేసిన నింద, దీక్షితులు నిస్సహాయత మనసు మనకు బరువెక్కకం. హాస్యాన్ని ఎంత హొయలుగా చిత్రించగలడు, బరువైన సన్నివేశాన్ని అంతకుగా గుండెకు హత్తుకునేలా చిత్రించగలడు రమణ. ఆ చేతి చేత చక్కటి తెలుగింటి కథ. తెలుగు కుటుంబాల్లో భార్యాభర్త, తండ్రి కొడుకు, అత్త కోడళ్ల మధ్య అనురాగ అనుబంధానికి ఆత్మీయత అద్దం పట్టే కథ. కుటుంబంలో మనుషుల మధ్య ఉండాల్సిన అనురాగం మృగ్యమైపో, డబ్బు స్వార్థం పెచ్చరిల్లిపోతుంది. ఈరోజు మనిషిని కట్టి ఉంచే ఆత్మీయత సూత్ర సున్నితంగా హాస్యాన్ని రంగరించి చెప్పిన కథ. భీమశంకరం గారు కొడుక్కి కానీ కట్నం లేకుండా మంచి పిల్లను చూసి పెళ్లి చేశారు. ఉద్యోగరీత్యా పట్నంలో ఉంటున్న నవదంపతులు పండుగకి అత్తారింటికి వెళ్ళి మళ్ళీ పట్నం వెళ్ళి ఈ పార్వతీ పరమేశ్వరుల దగ్గర దిగి ఒక నెల జీతం ముందే తీసుకొని ప్రయాణాలకు ఖర్చు పెట్టేసినందువల్ల పట్నంలో కొంప చేరగా ఆవగింజ దగ్గర నుండి అన్నీ తడుముకోవాల్సిన వచ్చి బండి దిగిన గంటలో కొడుకు విన్నవించుకున్నాడు. ఉన్న డబ్బు రైలు కటాకటిగా సరిపోతుందని కూడా చెప్పాడు. కొడుకు పరిస్థితికి భీమశంకరం గారి గుండె కరిగిపోయి భార్య ససేమిరా కానీ ఇవ్వటానికి వీల్లేదు. కట్నం లేకుండా పిల్లను చేసుకున్నాం కదా, ఆ మాత్రం అల్లుడు కదా అని ఓ 116 పండగ పేరు చెప్పి వాళ్ళు ఇవ్వరాదా, మన వెధవాయి పెళ్ళాం చేత అడిగింపరాదా? భీమశంకరం గారి ఎలాగైనా డబ్బు సర్దాలని మనసు కొట్టుకు ఆదివారం ఉదయం లేచి అప్పుకు వెళ్ళబోయేసరి చొక్కా పంచె కండువా కనప పెట్టె తాళం వేసి శంకరం గారు స్నానం చేసి పంచె తడిపేసి ఓ అంగవస్త్రం తువ్వాలు కట్టారు. ఆ ఒంటి మీద వాటితో అప్పుకు వీధిలోకి వెళ్ళే వీల్లే. ఆఫీసు దుస్తులు తీసుకోవటానికి వల్ల కాదంది భార్య. ఎన్నడూ నోరెత్తి అడగని కొడుకు ఇన్నాళ్ళకి తనను అడగటం, తను ఇవ్వలేని పరిస్థితిలో పడడం చాలా బాధ కలిగించింది. పైగా ఆదివారం, రొక్కం జత పడల, కొడుకేమో రేపు జాయిన్ అయిపోవాలి. తమ వీధిలో కెడితే అప్పు పుట్టించగలడు. తాలూకా ఆఫీసులో క్యాషియర్కి అఘోరిస్తూ అంగోస్త్రం కట్టుకొని బయటకు వెళ్ళడం ఎలా? ఆఫీసు దుస్తులు ఇమ్మంటే ఆవిడ వల్ల కాదు పొమ్మంటూ. బామ్మ వంట చేస్తూ ఉండగా అక్కడ తారట్లాడి ఆవిడ కన్ను విప్పి వత్తుల పెట్టిలో డబ్బులు చెక్కేయడం భీమశంకరంగా చిన్నప్పుడు సిద్ధాహసు. కానీ చిన్ననాటి ఆ కళా వైదగ్ధ్యం భార్య ముందు ఎందుకు కొరకాకుండా ఎందుకు కొర? 8 ఏళ్ల కొడుకైతే ఆ టోకరా విద్య నేర్పించవచ్చు. ఉన్నవాడు 25 ఏళ్లవాడు. కోడల్ని పిలిచి చిలక కొయ్యన ఉన్న చొక్కా పంచా తెమ్మనేసరి భార్య వచ్చి కోకలేసి వెళ్ళి పోని అని ఓ ఆలోచన తోసి కొడుకు పట్లాన్ చొక్కా తొడుక్కున్నాడు. భార్య కోడలు కోడలు పెళ పెళ పక పక కిల కిల నవ్వేసి మళ్ళీ అంగవస్త్రం తువ్వాలు కట్టుకొని కుర్చీలో చేరారు. సాయంత్రం 5 గంటల బడి. అప్పుడే 3:30. అంతలో వీధి వెంట ఒక కుర్రాడు వస్తాడు. వాడి గాలిపటం ఆశ చూపించి కబురం తమ ఆఫీసు జవాన్ను నాగన్నను పిలిపించి, భీమశంకరం గారు రేపు రూపాయి ఇస్తా, కానీ వెంటనే గారింటికి సుబ్బారావు గారింటికి 50 రూపాయలు తెచ్చిపెట్ట.
సామాను సర్దేసి బండిలో పెట్టేస్తుండ నాగన్న 50 రూపాయలు తెచ్చి అందరూ స్టేషన్ బయలుదేరి. కష్టపడి సంపాదించిన ఆ 50 రూపాయలు తీరా కొడుకు చేతిలో పెట్టాలంటే వీలు కలగటం. సిఐడిలా చూస్తోంది భార్య. తెగ మదనపడి పోసాగారు. అంతలో కోడలికి పూలు తీసుకురమ్మని భీమశంకరం గారి పురమాయించింది ఆమె. బతుకు జీవుడాని కొడుకుని దూరంగా లాక్కెళ్ళ ఆయన 50 రూపాయలు తీసి కొడుకు చేతిలో పెట్టి అవసరానికి ఉంచుకో, కోడలికి చెప్పు, ఇంతకన్నా ఏం చెయ్యలేకపోయా, తాపీగా పంపుతాలే అని. అక్కడ ఆవిడ కోడలు పిల్ల చేతిలో 50 పెట్టి గుట్టుగా దాచుకోమని చెప్పి అబ్బాయికి తెలిస్తే తగలేస్తాడందుకు. కొడుకు మీద తల్లికి తండ్రికి ప్రేమ సమానంగా ఉన్న భోళాశంకరం గారు ఊరికే బయట పడిపోయి డబ్బు సర్దలేకపోయానే తెగ హైరానా పడిపోయా. కొడుకు చేతికిస్తే తగలేస్తాడు, కోడలి చేతుల్లో డబ్బుంచిన తల్లని తల్లి ఆవిడ. గుర్తుగా దాచుకోమని చెప్పిన మంచి ఇల్లాలు. మగవాడి కంటే ఆడదే ఇల్లు బహు జాగ్రత్తగా గడుపుకోగలదని భావించి కన్న కొడుకు కంటే కోడలి ప్రాధాన్యమిచ్చిన బంగారు మనసు ఆమె. ఈ కథలో ఓ తమాషా చేశారు రమణ. తండ్రి పాత్రకు మాత్రమే పేరు పెట్టి మిగతా పాత్రల గురించి చెప్తున్నప్పుడు భార్య, కొడుకు, కోడలు అని చెప్పారు. ఇక్కడ పేర్ల కంటే ఆ పాత్రల మధ్య ఉన్న అనురాగ బంధాలే ముఖ్యంగా చెప్పదలిచారు. ఆ ప్రయత్నంలో పూర్తిగా సఫలీకృతులయ్యారు ప్రయోజకుడు. ఒకానొక తెలుగు ఊర్లో సుందర్రావు 12 ఏళ్ల వయసులో తండ్రి పోయి మేనమామతో పట్నం చేరి వాళ్ళని వీళ్ళని మంచి చేసుకొని చదువు సంధ్య నేర్చి నాలుగు రాళ్ళు తేవటం మొదలుపెట్టి 18వ ఏటికే ప్రయోజకుడై స్వగ్రామం తిరిగి వచ్చి అప్పులాళ్ళు ఎగరేసుకుపోయిన భూములు మళ్ళీ కొన. సుందర్రావు వ్యవహారం జోరు చూసి దుబారా వ్యవహారం అని ఊళ్ళో వాళ్ళంతా నిర్ణయించేశారు. సుందరం బియ్యే దాకా చదివాడు. ఏదో చిన్న వర్తకం పెట్టి బాగుపడ్డాడు. కష్టపడి పైకొచ్చాడు కాబట్టి ఇప్పుడు వీలైనంత సుఖపడటానికి ప్రయత్నిస్తున్నాడే. కానీ అతని దగ్గరే ఇడ్లీలు, కాఫీలు, సిగరెట్ దట్టించిన ఊరు ప్రజలు సుందర్రావుదంతా శుద్ధ దుబారా తంతు అని, ప్రయోజకత్వం కాదని తేల్చి డబ్బులతో చదరంగమాడి ఓడిపోయి డబ్బులు పోగొట్టుకొని కూడా నవ్వుతూ ఇంటికెళ్లే సుందరాన్ని చూస్తే ఊళ్ళో వాళ్ళకి చిర్రెత్తుకొచ్చి ఊళ్ళోకి జగన్నాథం గారు తన కూతురు సుబ్బలక్ష్మిని సుందరానికిచ్చి పెళ్లి చేస్తారన్న వార్త బయలుదేరి యావత్ ప్రజానీకం గుర్రుమంది. ఉభయ గోదావరి జిల్లాల్లోని ఆంధ్ర వీర యువకుల్లో ఒక్కడూ నచ్చల. సుబ్బలక్ష్మిని అందరినీ అప్రయోజక వెధవ అని ఆడిపోసుకొని సుబ్బలక్ష్మి సుందర్రావుని పెళ్ళాడటానికి ఒప్పుకుందంటే సుందర్రావులో ఏం ప్రయోజకత్వం చూసిందో. హఠాత్తుగా మరో పిడుగులాంటివ సుందరం తుమ్మాయికి ముప్పావలా అప్పు ఇచ్చా. తుమ్మాయి అప్పు లగేస్తాడని ఊళ్ళో అందరికీ తెలుసు. అప్పు ఎగవేతలో పేరుగాంచిన తుమ్మాయికి అప్పు ఇచ్చిన సుందర్రావు పరమ అప్రయోజకుడని ఊళ్ళో అంతా తీర్మానం చేసి తుమ్మాయి ఆ అప్పు తీర్చడని పందాలు కూడా కాసి ఊళ్ళో వాళ్ళు తుమ్మాయి కూడా ముఖం చాటేసి తిరుగుతున్నారు. ఆ రోజు తుమ్మాయి సుందర్రావు ఎదురు పడ్డ తీసుకున్న ముప్పావల అప్పు తీర్చకపోగా మామిడి పళ్ళు దింపించడానికి కూలీల కోసం మళ్ళీ 3 రూపాయలు అప్పు అడిగారు. సుందరం ఇచ్చారు. తుమ్మాయి అప్పు మీద అప్పు ఇచ్చిన సుందరాన్ని శుద్ధ వెర్రి వెంగళాయిగా ఊరంతా జమకట్టి. ఇది జరిగిన 3 మర్నాడు చదరంగం బళ్ళ దగ్గర సుందరం విజృంభించి 4 రూపాయలు గెలిచాడు. మర్నాడు మర్నాడు గెలిచాడు. మామిడి పళ్ళు ఊళ్ళోనే అమ్మి అప్పు తీరుస్తానని తుమ్మాయి గుట్టు చప్పుడు కాకుండా బళ్ళకెత్తించి పట్నం పంపించబోతున్నాడని తెలుసు. అందరితో పాటు సుందరం వెళ్ళి తుమ్మాయిని నిలేసి తుమ్మాయి 100 పళ్ళు బాగా మగ్గిన గంపకి కూలోడి నెత్తిన పెట్టి ఊళ్ళో తిప్పించారు. ముందు కూలివాడు, తర్వాత తుమ్మ, తర్వాత సుందరం, తర్వాత పందెం కాసిన జనం. పళ్ళు కొనటానికి ఎవ్వరూ ముందుకు రారు. అందులో జగన్నాథం గారి అమ్మాయి సుబ్బలక్ష్మి కేకేసి గంపలో ఉన్న 100 తీసుకొని 4 పావలా ఇచ్చి తక్కువ చెయ్యి జారి 4 పావలా అందుకున్నాడు. కూలివాడికి పావలా ఇచ్చి తన బాకీ కింద 3 ముప్పావలా తీసుకొని మిగిలిన పావలా తుమ్మాయి చేతిలో పెట్టి, ఇదిగో తుమ్మాయి తీర్చిన ఈయన మీద మీరందరూ పందెం కాసిన 16 పావలా ఇలా ఇవ్వండి అని. పళ్ళు ఎందుకు కొన్నావని జగన్నాథం ఎగిరాడు కూతురు. సుందరానికి వల మీద మన అమ్మాయికి పెళ్లి చేయటానికి ప్రదానం జరుపుదామని పళ్ళు అని తీసుకురమ్మన్నాని జగన్నాథం భార్య. కానీ ఉంచుకోలేనివాడు నిష్ప్రయోజకుడన్నాడు జగన్నాథ్. నిజానికి ప్రయోజకత్వం అనేది 10 మందికి పబ్లిక్గా కనపడకపోవ ప్రయోజకత్వం అంటూ అందరిపైకి కనపడే నిజమైన ప్రయోజకత్వం కాకను పో. సుందరానికి ప్రయోజకత్వమే కాదు, తెలివి లౌక్యం కలిగలిసి అందరికీ అగ్నీలు కాఫీలు ఇచ్చి కబుర్లు చెబుతూనే చదరంగ ఆటలు వాళ్ళందరి లోపాలు కనిపెట్టి కిటుకులు నేర్చేశారు. కాఫీలకు పెట్టిన ఖర్చు మొదట్లో తాను ఓడిపోయింది కలిపి దానికన్నా 4 రాళ్ళు ఎక్కువే సంపాదించాడు దాస్. ఉమ్మా ఇలాంటి ఉద్దండుడి దగ్గర అప్పులు వసూలు చేసి దాని మీద పందాల రూపాయలు 16 రూపాయలు గెలిచాడు. ఇది తెలివంటే, అది ప్రయోజకత. ఇదో రకం ముచ్చట, అదో రకం ముచ్చట, ఇదో తమాషా కథ. ఓ సుబ్బారావు ఇంకో సింగారం తెనాలి నుండి బెజవాడ బయలుదేరి. సుబ్బారావు టిక్కెట్టు కొని హడావిడిగా ముందుకు నడుస్తూ మీ దగ్గరుంచండి అంటూ సింగారానికి ఇచ్చారు. అందరూ ఆదరా బాదరా వస్తున్న సింగారం తీసుకుని జేబులో పడేశారు. రైలు బయలుదేరాక సింగారం తాను అందుకున్నది ఒక టిక్కెట్టేనంట, రెండు నీకే ఇచ్చానంటాడు సుబ్బ. ఇంకోటి కొనడానికి డబ్బులు లేదు ఇద్దరి దగ్గర. టికెట్ ఉన్న సింగారం బల్ల మీద కూర్చున్నాడు. లేని సుబ్బారావు బల్ల కింద దూరాడు. టికెట్ కలెక్టర్ వచ్చి సింగారాన్ని టికెట్ అడిగి కంగారు పడుతూ సింగారం అందివ్వబోయిన టికెట్ చేతిలోంచి జారిపడి సింగారం వంగి చూస్తే కనుక లేచి నిల్చొని పంచె కుచ్చెళ్ళు దులిపి సింగారం టిక్కెట్తో పాటు ఇంకోటి కింద పడి తెనాలిలో సుబ్బారావు అందించిన రెండు టిక్కెట్లలో అది రెండో దండం. జారిపడి సింగారం పంచె కుచ్చెళ్లలో పాదాల మీద ఉన్న మడతలో తలదాచు. రెండు టిక్కెట్లు చూసి టిక్కెట్ కలెక్టర్ ఆశ్చర్యపోయి రెండవ ఆయన ఏడని బల్ల కింద పడుకుని అదో సరదా అదో రకం ముచ్చట లేండి అన్నాడు సింగారం సిగ్గుపడు. సీత ప్రేమలో పొరపాట్ల కథ ఇది. సత్యం తను ప్రేమించిన సీత తన అనుభూతినంతా అక్షరాల్లోనే 25 పేజీల ఉత్తరాలు రాసి తన లేఖలన్నీ ఆమె చదివే ఉంటుంది, తన ప్రేమను అర్థం చేసుకునే ఉంటుంది అనే నమ్మకంతో ఓ రోజు ఆమె నడిచి వెళుతుంటే కారా లిఫ్ట్ ఇస్తాను. ఆమె సున్నితంగా వద్దని వెళ్ళిపోయి తర్వాత రాజు ద్వారా జరిగిన పొరపాటు తెలుసు. తాను ప్రేమించిన అమ్మాయి పేరు సుమతి అనుకొని 25 ఉత్తరాలు అవన్నీ సుమతికి చేరాయి. సీతకి ఉత్తరం అంద. సత్యం ప్రేమ గురించి తెలియనే తెలియదు. జరిగిన పొరపాటు తెలుసుకున్న సత్యం సీత మొట్టమొదటి ప్రేమలేఖ రాశాడు. విషయాన్ని వివరిస్తూ మర్నాడు సాయంత్రం 5 గంటలకి ఐస్ క్రీం పార్లర్కి రమ్మ. సీత వచ్చింది కానీ చాలామంది స్నేహితురాళ్లతో వచ్చి చాలాసార్లు అలాగే సత్యం చాలా ఉత్తరాలు రాశాడు. మాట్లాడాలి. చివరికి ఆ రోజు బీచ్ ఒడ్డున తదురుపడి మీరు చెప్పదలుచుకుందేమిటో చెప్పండి అని మొదలు. అదెలాగండి, ఇప్పుడు ఇక్కడ నిలుచున్న పాటున నేనేం మాట్లాడగలనండి, మీరు రేపు కానీ అని. అది ఇంకో మాట కలుసుకునే వీల్లేదు అంది సీత కటు. సత్యం ఎంతో బతిమాలగా మర్నాడు 1 గంట పోస్టాఫీస్ దగ్గర రావటానికి వచ్చి చెప్పండి. ఎంత ఎండలో ఈ రోడ్డు మీద నిలుచు నేనేం చెప్పగలను, దయచేసి ఈ కారులో మెరీనా హోటల్కు వెళ్దాం, అక్కడ వివరంగా పోనీ రేపు సాయంత్రం కలుసుకుందాం అన్న. సీత సరేమిరా అన్న. సత్యం మనసు చివుక్కుమని సరేనండి, అయితే నేనేం చెప్పలేదు, మీరు వెళ్ళొచ్చు అన్న. ఈ సమాగమం ఇంత అపభ్రంశంగా హఠాత్తు అపశృతులతో ముగుస్తుంది ఇద్దరు అనుకో. ఇద్దరి మనసులు బాధపడ్డ. సత్యం రాసిన తుది లేఖను అందించింది సీత. సత్యం అందుకోపోయా, జారి కింద పడిపోయా. ఉత్తరం వైపు సీత వైపు చూసి సత్యం కారు దగ్గరకు వెళ్ళి అనుకోని విధంగా కథ తిరగడంతో సీత కూడా విచారం. నీకు నా అడ్రస్ ఎలా తెలిసిందే? ఈ ప్రశ్నతో అతన్ని ఆపి అతని చేత మాట్లాడి రసాభాస అయిన సమావేశ రసవంతం చెయ్యాలని సీత కోరి. అది అర్థం చేసుకోలేక సత్యం నేను ఇంకేం చెప్పను అని తన అభిప్రాయాన్ని గుర్తించకపోవటం సీత కోపం. ఇంకెప్పుడు ఉత్తరాలు రాయంలేండి అంటూ సత్యం కారు స్టార్ట్ చేసి కొంత దూరం వెళ్ళాక ఆపి వెనక్కి చూశాడు. దూరంగా పోస్టాఫీస్ దగ్గర ఎండలో అలాగే ఉండిపోయింది సత్యం. వంగి నేల మీద పడిన ఉత్తరాన్ని తీస్తా పట్టరాని ఆనందం కారు మలుపు తిప్పకుండా వెనక్కి నడిపాడు వేగంగా సత్యం. సెరిబ్రల్ సినేమియా. ఇందులో ముఖ్యమైన పాత్రలు రెండు. ఒకటి ఆనందరావు, రెండు వరహ. సినిమాల్లో వేషం కోసం ప్రయత్నించాడు మొదట ఆనందం. అది కలిసిరాక అసిస్టెంట్ డైరెక్టర్ అవుదామని ఆశపడి తర్వాత టెక్నికల్ సైడ్ ట్రై చేశాడు. ఇంకా ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఏదీ కలిసి రాల. చివరకు సినిమా కథలు రాయటానికి సిద్ధపడి ఒక్క బిగిని డజను కథలు రాసుకొని సంచిలో పెట్టుకొని జైత్రయాత్రకు బయలు. చివరిని చూసినా కొత్త రకం కావాలి అనేవాళ్లే. అయినా కాకపోయినా కథ ఒకటి రాయడమే, నలుగురం కలిసి తయారు చేస్తాం. హీరో అభిప్రాయం హీరోయిన్ అభిష్టం చూస్తాం. నువ్వేం శరత్ బాబువా, షేక్స్పియర్వా? అయినా వాళ్ళకే దిక్కులేదు. ఆనందరావు సినేమియాలు తయారు చెయ్యటం మొదలుపెట్టి కథనైతే నిర్మాత దర్శకుడు నటీనట వర్గం ఏకి పీకి మార్చేయరు. సినేరియా అయితే నలుగురు కలిసి చంపటానికి అసలు కథ అంటూ ఏం ఉండదు కదా. బస్తాల కొద్దీ సినేరియాలు ఉత్పత్తి చేశారు. తరచుగా భోజనం వంటిది చేస్తూ ఉండేవారు. ముప్పూటల ఆశలు మాత్రం సుష్టుగా భోంచేసి బస్సుకు డబ్బులు లేనప్పుడల్లా ఊహలెక్కి సవారీ చేశారు. వరహాలు చూడటానికి రౌడీ, లావుగా 6 అడుగుల 2 అంగుళాల ఎత్తు. ఎప్పటికైనా సినిమాల్లో వేషాలు వెయ్యాలని, అది రౌడీ వేషం వెయ్యాలని జీవిత లక్ష్యం. నాకు రౌడీ యాసం కావాలి. రౌడీ అంటే మంచోడన్నమాట. ఎవరన్నా నలుగురు రొదవ రౌడీలున్నారు. ఆ నాయాడు ఓ పడుచు చిన్నంగా ఎడుతుంటే దాన్ని అటకాయించి ఆపాలి. ఎదవేషాలెత్తారని. అప్పుడు ఓ మంచోడు అసలు వాళ్ళు అందరూ రౌడీ వెధవ అనుకుంటూ ఉండాలి అన్నమాట. అప్పుడు ఆ మంచి రౌడీ నలుగురిని పట్టుకు చావమో ఆ పిల్లలు తల్లి అంటారు. అలాంటి పాత్ర వెయ్యాలని వరహాల కోరిక. అలాంటి వేషం అతను వేస్తే చూడాలని అతడి గారి ఇల్లాలి చిట్టికి మనసు. ఆనందరావు చాలా గొప్పవాడని, అతనికి సినీ రంగంలో పెద్ద పెద్ద వాళ్ళంతా తెలుసని, ఎప్పటికైనా తనకు సినిమాలో వేషం ఇప్పించగలడని నమ్మి వరహాలు ఆనందరావు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ హఠాత్తుగా ఒకరోజు స్టూడియో చెట్ల కింద ఒకప్పుడు అక్కర్లేదు పొమ్మన్న చిన్న సైజు ప్రొడ్యూసర్ అర్జెంటుగా కథ కావాల్సి వచ్చి ఆనందరావును తీసుకుని, అయితే ఇక్కడ ఓ తెరకాసు ఆ ప్రొడ్యూసర్కి ఇంకో ఆసామి అన్ని విధాలా అడ్డు వస్తూ ఒకసారి పరాభవం చేసి అవమానం చేశారు. అప్పుడు ఇతగాడు ఇతగాని పబ్లిక్ అవమానించి శాస్తి చేయదలచాడు. ఆ పనికి వరహాలను ఎన్నుకున్నా. ఆయన ఆనందరావు ఇస్తే వరహాలు వింటాడని చెప్తే తెలుసు. ఆనందరావుని పిలిచి తన కథ తీసుకుంటానని ఆశ చూపి అసలు సంగతి చెప్పారు. అతన్ని బట్టి అమాయకుడని అతన్ని ఇందులో ఇరికించటం ఎందుకని ఆనందరావు. వరహాలు కూనీలేం చెయ్యక్కర్లా, ఊరికే వాడి ఒంటి మీద చెయ్యేసి అవమానిస్తే చాలు. జూనియర్ ప్రొడ్యూసర్ శతవిధాల బతి అమాయకుణ్ణిలా వాడుకోవచ్చరా అని బాధపడ్డాడు. దీనివల్ల తను, తన వల్ల అతను బాగుపడతారు కదా అని తనకు తాను నచ్చ చెప్పుకొని వరహాలికి నచ్చింది. ఆడపిల్లల్ని నానా అవస్థలు పెట్టేవాణ్ణి ఓ మంచి రౌడీలా తనితే ప్రొడ్యూసర్గా చూసి వేషం ఇచ్చే అవకాశం ఉందని చెప్పి మర్నాడు వరహాలు ఒకానొక ఆసామితో కయ్యం పెట్టుకొని ఒక్క చెంపకాయ కొట్టు. కానీ అతన్ని తిరిగి కొట్టడమే కాదు, నలుగురిని పోగేసి కొట్టించి బయటకు నెట్టి. వరహాలు వాచిన చెంప అరచేతులతో ఒత్తుకుంటూ కన్నీటి పొరల్లోంచి ఆనందరావు వంక దీనంగా. ఆనందరావుకి ముఖం చల్లల, జుప్రా గారి ముఖం వికసించి. ఆశ పెట్టిన ప్రొడ్యూసర్, డబ్బు పెడతానని ఆశ పెట్టిన డిస్ట్రిబ్యూటర్, నటిస్తానని మాట ఇచ్చిన నటు, అలాగే అన్న హీరోయిన్ గార్డియన్, కారులో వచ్చిన ఇంకో ఇద్దరూ కలిసి ఆనందరావు ముఖం ముందు అతను కథను తెరగేశ, నరగేశ, వాతలు పెట్ట, కథలో కొందరిని చంప, చచ్చిన వాళ్ళని బతికించ. చివరికి టెలిఫోన్ మీద ఒక కవిని పిలిపించి మార్చబడ్డ కథను సవివరంగా తయారు చెయ్యమని అప్పగించి 6 నెలల్లో తను ఇంకో సినిమా చేయదలిచానని, అప్పుడు కనుక ఆనందరావు కనపడదు తప్పకుండా ఎంకరేజ్ చేస్తానని మాటిచ్చాడు జూనియర్. ఛీ అనుకున్నాడు ఆనంద. వరహాలు వచ్చి నిన్నటి తన వేషం వాళ్ళకి ఇచ్చిందా, వేషం ఇస్తారా అని అడిగాడు అమాయకుడు. వరహాలు మంచి మనసుకు చూసి ఆనందరావు ఆశ్చర్యపడి పల్లెటూరి అమాయక మంచిత రంగరించుకున్న వరహాలను చూసి ఆనందరావుకి సినీ రంగంలో కుళ్ళు కుచ్చితం పట్ల విరక్తి.
అక్కడ ప్రతిభకు చోటు లేదని, డబ్బే ముఖ్యమని, తమ వంటి వాళ్ళకి నీతి జాతి లేని చోట చోటు లేదని మన ఊరికి వెళ్ళిపోదామని వరహాలతో రమణ సినీ రంగంలో బతుకుతూ ఆ రంగంలోని కుళ్ళును బయట పెట్టారు. చాలా రచన అయినా సినీ రంగాన్ని వదిలిపెట్టారు. ఈ రచన వల్ల అమాంతంగా సినీ జగత్తు మారిపోతుందని ఆకాంక్ష ఆవేశంతో ఆయనేం రాయ. సినీ రంగంలో మంచి మార్పు ఏ కొంచెమైనా ఉపకరిస్తే చాలు రమణ ఆశ. ఎంత చెడు ఉన్నా సినీ జగత్తులో ఏదో మహత్తు ఉందని, తాను చెయ్యదలిచిన మంచి ఏదైనా ఉంటే ఆ రంగంలోనే చెయ్యాలని నమ్మినవాడు రమణ. అదే భావాన్ని ఈ కథలో కామిని పాత్ర ద్వారా 10 మందికి అన్నం పెట్టే ఉపాధి, 10 మంది నమ్ముకున్న దాన్ని ఎప్పుడూ తిట్టవు. నీకు ఒరుగుతున్నదనుకున్నదేదో వచ్చి పడకపోతే నోటుకొచ్చినట్టు తిట్ట. అందుకే సినేరియోలు పట్టుకొని ఆనందరావు రౌడీ వేషం కోసం వరహాలు ఇంకా స్టూడియోల చుట్టూ తిరుగుతూనే ఉంది. రేపు లోకయాత్ర అనే దాని గురించి తెలుసు.